సార్ నమస్తే, నా పేరు జగన్మోహన్ రావు.
పేరండి? జగన్మోహన్ రావు గారు, ఇప్పుడు మనకి భారతదేశంలో అతిపెద్ద ఎన్నిక జరగబోతుంది. ప్రధానమంత్రిని ఎంచుకునే ఎన్నిక ఇది. ఇక్కడ ప్రధాని ఎవరైతే బాగుంటుంది అంటారో, ఏ పార్టీ గెలవబోతుంది, మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
సాలిడ్గా నేనైతే మోడీ గారి అభిమాని. ప్లస్ మోడీ గారు అయితేనే బాగుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ గడిచిన పదేళ్ళలో అనేక రకాలుగా దేశాన్ని మోడీ గారు ముందుగా తీసుకెళ్లారు. కాబట్టి వంద శాతం మోడీ గారు అయితే అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. వంద శాతం దేశానికి బాగా జరుగుతుంది, ప్రజలకి మంచి జరుగుతుంది, దానిలో తేడా లేదు.
రాహుల్ గాంధీ కాలేదంటారా?
దానికి ఏది చేసి వచ్చినా కానీ ఛాన్సే లేదు.
జోడో యాత్ర చేస్తున్నాడు, మొన్న న్యాయయాత్ర కూడా చేసిండు కదండి.
జోడోయాత్ర వాళ్ళ వరకే జోడోయాత్ర, కాంగ్రెస్ పార్టీ వరకును ఆ ఇండియా కూటమి వరకే జోడోయాత్ర, పనికొచ్చే యాత్ర ఏం కాదు అది. అసలు జోడోయాత్ర ఈక్వల్ టు పనికి మాలిన యాత్ర, ఛాన్సే లేదు అలా. అసలు ఊహించుకోవడానికి ఆ మాటే లేదు అలా. ఇండియాకి ఒక మెసేజ్ అంటాడు మోడీ గారు.
మీకు ఏమైనా సంక్షేమ పథకాలు అందినాయండి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి?
అన్నగారు నాకు అవసరం లేదు అన్నగారు, నాకు అన్నీ ఉన్నాయి.
ఫ్రీ ఫ్రీ వ్యాక్సిన్ వేసుకున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ వ్యాక్సిన్ ద్వారా కొన్ని వందల దేశాలు బాగుపడ్డాయి భారతదేశం దృష్టిలో పెట్టుకొని మోడీ గారు.
ఇప్పుడు మీరు మీది బిజినెస్ కదండి, ఇక్కడ వ్యాపారస్తులకి ముద్రా లోన్ అని, మళ్ళీ ఎంఎస్ఎంఈ కింద చిన్న ఎంటర్ప్రైనర్షిప్స్ వాళ్ళకి లోన్లు ఇస్తున్నారు సబ్సిడీతోని. ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది బిజినెస్ మెన్స్కి?
అన్న వంద శాతం యూజ్ అవుతున్నది, దానిలో ఎటువంటి డోకా లేదు. అవసరాలు తగ్గట్టుగా వాళ్ళ వ్యాపారాలు తగ్గట్టుగా ఎవరికి ఎంత కావాలో చిన్న చిన్న వ్యాపారస్తులకి వంద శాతం గవర్నమెంటు మంచిగానే సపోర్ట్ చేసింది, దానిలో ఎటువంటి డోకా లేదు. నాలాంటి వాడికంటారా నడిచిపోద్ది బండి ఉన్నా లేకపోయినా మాకు ఎట్లాగో వ్యాపారంలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెట్టి చేసుకున్నాం కాబట్టి బండి నడిచిపోతుంది. లేని వాడికి వంద శాతం గవర్నమెంట్ సాలిడ్గా పనిచేస్తుంది.
ఓకే, ఇప్పుడు మనం సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్నామండి. ఇక్కడ సత్తుపల్లి లోకల్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉన్నారు. చుట్టుపక్కల ఈ ఆరు అసెంబ్లీలో కాంగ్రెస్ ఉంది. బీఆర్ఎస్ నుంచి Nama Nagaeswar rao గారు ఉన్నారు, బీజేపీ నుంచి వినోద్రావు గారు పోటీ చేస్తున్నారు. ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరు బయటకు వస్తారంట?
అన్నగారు సరే ఎమ్మెల్యేలు ఎట్లా తెచ్చినా కానీ విషయం ఏంటంటే ఇక్కడ మచ్చలేని జనాల్లో ఉండే నాయకుడు వినోద్రావు గారు, దానిలో ఎటువంటి డోకా లేదు. ఈ విషయంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. ఈ ఎమ్మెల్యే గారు ఉన్నారా, సానుభూతి ఓటు వచ్చిందా, అవన్నీ అవసరం లేదు ఇక్కడ. సరే ఏదో ప్రజలు మార్పు కోరుకున్నారు, ఆ టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది, బీఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది, తద్వారా కొద్ది తేడాతో మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఏదో కొత్తగా మాటలు నాలుగైదు ఫ్రీ పథకాల వలన జనాలు అట్రాక్ట్ అయ్యి ఓట్లు వేశారు. అభిమాన దేశం ఓట్లు అయితే కావయి, వాళ్ళు కూడా బార్డర్లోనే ఉన్నారు అరవై రెండు సీట్ల మీద. అది నిలబడే వ్యవస్థ అయితే కాదు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు మంచిగా బతకాలంటే వంద శాతం మోడీ ఎన్నుకోవాల్సిందే.
లో పైన మోడీ వస్తున్నారు కాబట్టి ఇక్కడ లోకల్లో కూడా బీజేపీ క్యాండిడేట్ రావాలనుకుంటున్నారు.
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను కోరుకునే విధానమే, దానిలో తేడా లేదు.
సరే ఇక్కడ ఎట్లాగూ సరే నాలాంటి వాడు ఉన్నా తక్కువ మంది జనాలు బీజేపీ సపోర్ట్, ఈ విషయం ఎంపీ ఓటు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకే పడతాయి, నో డౌట్, దానిలో తేడా లేదు, వంద శాతం.
ఓకే అండి, వంద రోజుల కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందంటారు?
<laughs> ఏం ఏడ్చి మొహం కడుక్కొని ఉంటుంది, దానిలో ఎటువంటి డోకా లేదు. బే అది వచ్చినోడికి ఉపయోగం, లేనివాడికి వాళ్ళ పార్టీలు వాళ్ళ ఓట్లు వాళ్ళ మనుషులు తప్పితే పక్కనోడికి అంటూ ప్రజలకంటూ ఉపయోగపడేది ఏమీ లేదు, జీరో.
అయితే వంద రోజుల్లో అభివృద్ధి పక్కన పెడితే ఇక్కడ ప్రత్యర్థి పార్టీల వ్యక్తులని టార్గెట్ చేసుకుంటూ బీఆర్ఎస్లో అయినా వేరే పార్టీ నేతలనైనా జైలుకు పంపించడం, ఈ మళ్ళీ పాత తరహా బీఆర్ఎస్ వ్యవహార శైలి కాంగ్రెస్లో ఉంటుందా? ఉంది కదా సేమ్.
వంద శాతం B R S equal to Congress, Congress equal to B R S, ఒప్పందం ఇద్దరికి అది, దానిలో ఎటువంటి డోకా లేదు, అది ఓపెన్ సీక్రెట్. ఇప్పుడు విషయానికి వస్తే సరే సబ్జెక్ట్ కాకపోయినా మాట్లాడుతాను నేను మీకు. రీసెంట్గా ఈ మధ్య లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు. ఇక్కడే కాంగ్రెస్ గవర్నమెంట్ న్యూట్రల్గా ఉంటుంది, అక్కడ మాత్రం మన రాహుల్ గాంధీ గారు కేజ్రీవాల్ సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. అది మాత్రం కరెక్ట్ కాదు, వంద శాతం కూడా. కేసు ఉన్నప్పుడు ఎవరైనా అనుభవాల్సిందే, తప్పు చేసినాడు ఎవరైనా సరే, అది నేనైనా మోడీ గారైనా లేదా రాహుల్ గాంధీ గారైనా ఎవరైనా సరే తప్పు చేసినప్పుడు అనుభవించాల్సిందే అది. దాన్ని సపోర్ట్ చేసుకుంటూ ఒక అక్కడ ఒక ఢిల్లీలో ఒక విధంగా, రాష్ట్రంలో ఒక విధంగా జనాలకి కన్ఫ్యూజ్ విధానంలో కాంగ్రెస్ బతుకుతుంది.
ఫోన్ ట్యాపింగ్ విషయం అది కాంగ్రెస్ చేస్తున్న డైవర్షన్ పాలిటిక్సా లేకపోతే నిజంగా ఫోన్ ట్యాపింగ్ చేసారు?
వంద శాతం డైవర్షన్ పాలిటిక్సే. ఏదో విధంగా ఓటు బ్యాంకుని తీసుకోవాలి అంతే, జనాలను మాయ చేసాం లేదా మా పథకాలని రాయితీలు ఏదో విధంగా మోసం చేసి తీసుకునే పథకాలు తప్పితే మీకు ఎటువంటి డోకా లేదు. రేవంత్ రెడ్డి గారు చాలా మాటలు మాట్లాడారు, ఒక మాదిరి కాదు, ఎన్ని దేశంలో లేని అబద్ధాలు మొత్తం ఆయన మాట్లాడాడు. చెప్తా కావాలంటే వంద డిసెంబర్ తొమ్మిది రెండు లక్షలు అంటారు, రెండు లక్షలు ఏమి ఇచ్చింది జనాలకి, ఏమి ఇచ్చిండు? ఏమీ లేదు. అన్నీ చేస్తామండి. ఏం చేసింది? ఏమి చేసిందండి? చేసిందల్లా ఏంటంటే ఒక ఫ్రీ బస్, పనికిరాని స్కీమ్. ఇంకో విషయం చెప్పాలంటే పచ్చిగా మాట్లాడాలంటే మన తెలంగాణ బీఆర్ఎస్ గవర్నమెంట్లో మగవాళ్ళని తిరిగిపోతులు చేశారు, మందు ఫ్రీ ఇచ్చి అడుగుడు పెట్టి బెల్ట్ షాపులు పెట్టేసి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో టికెట్ ఫ్రీ ఇచ్చి మహిళలను తిరిగిపో తిరిగిపోతులు చేస్తున్నారు. తేడా ఏం లేదు, తాగుబోతులు తిరిగిపోతులు. టోటల్గా తెలంగాణ నాశనం చేయడం పుట్టిన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్.
ఓకే, మొత్తానికి ఇక్కడ వినోద్రావు గారికి ఎన్ని ఓట్లు, ఎంత మెజారిటీ రాబోతుంది అంటారు?
లక్ష పైచిలుకు
లక్ష పైసలు.
వంద శాతం.
మీ ఫ్రెండ్ సర్కిల్లో మీ చుట్టూ ఎన్ని ఓట్లు ఉంటాయండి?
నా దాదాపు నా వందల ఓట్లు నా సర్కిల్ అయితే, నా దగ్గర పనిచేసే స్టాఫ్ అయితే, నా చుట్టాలు అయితే, నా సర్కిల్ ఉన్న నాకున్న సర్కిల్లో హండ్రెడ్ పర్సెంట్ ఐదు వందల ఓట్లు సాలిడ్గా నేను ఎంచగలుగుతా.
ఐదు వందల ఓట్లు మీరు వేపిస్తారు.
నేను బయటికి నేను బయటికి వెళ్ళకుండా ఇక్కడ కూర్చొని నేను నా నా మౌత్ పబ్లిసిటీ చాలు నా వరకు.
ఓకే,
నాకు నేనే కాదు, అసలు వ్యాపారస్తులు అందరూ కూడా మోడీ గారు వచ్చాక సుఖంగా ఎవరికి ఇబ్బంది అనిపిల్ల. నేను మొదట్లో బాధపడ్డా, జీఎస్టీ వచ్చింది ఏమవుతుందో, ఎంత కట్టాలో లేదు. జీఎస్టీ అనేది ఒక తెల్ల కాగితం లాంటిది, అందరూ తెల్ల కాగితంలా బతకాలని చూస్తున్నాను మోడీ గారు. అందరినీ వైట్ కాలర్లా బతకాలని చూసే మా నాయకుడు మోడీ గారు.
ఇప్పుడు మీరు ఫోన్పే యూపీఐ యూజ్ చేస్తున్నారు కదా, అది ఎంతవరకు మీకు యూజ్ అవుతుంది?
వంద శాతం సక్సెస్ రేటింగ్ యూపీఐ అనేది హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఎటువంటి డోకా లేదు.
నాకు
మొత్తానికి బ్యాంకింగ్ వ్యవస్థ కానీ జిఎస్టీ కానీ మంచిగా ఉందంటారు.
వంద శాతం అన్నగారు. అది నిజాయితీగా బతికోడికి మోడీ మోడీ గారి గవర్నమెంట్ పట్టు పనుపు లాంటిది.
ఓకే, వినోద్రావు గారి గెలుపులో మీ నాలుగు వందల నుంచి ఆరు వందల ఓట్లు ఉంటాయంటారు మీ ఒక్కరి నుంచి.
నా ఒక్కడే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా.
ఓకే అండి, thank you.
Thank you sir.
చాలా పెద్ద ఫ్యామిలీ.